Hi my dear aspirants, ఈరోజు మనం tet జూలై రెండు వేల ఇరవై నాలుగు language Hindi afternoon session English paper యొక్క అనాలసిస్ కంప్లీట్గా చూద్దాం. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. సో ప్రతి బిట్టు అనాలిటికల్గా చెప్పాను, అనాలసిస్ ఇస్తూ కూడా చెప్పాను. సో ఇక్కడ చూడండి, ప్రతి బిట్టు కూడా మీకు ఉపయోగపడుతుంది. అసలు మోడల్ పేపర్ ఎలా ఉంటుంది, ఎలా ఇస్తున్నాడు క్వశ్చన్ ప్యాటర్న్ అంతా కూడా దీనిలో ఉంది. First question, Einstein had correctly calculated in advance the extent to which the light from the fixed stars would be deflected through the sun's gravitation field. To deflect is, deflect అంటే ఏంటి ఇక్కడ? డిఫ్లెక్ట్ యొక్క మీనింగ్ అంటే ఏముంది? అబ్జార్బ్ కాదు, రిఫ్లెక్ట్ కాదు, హోల్డ్ కాదు, రీడైరెక్ట్. డిఫ్లెక్టెడ్ అంటే రీడైరెక్టెడ్ అనేది correct option. The third option is a right answer. Redirected అనేది కరెక్ట్ ఆప్షన్ అనమాట. సో ఇక్కడ మీనింగ్ అడిగాడు. రెండోది, she is shining inspiration for deaf children. Inspiration యొక్క యాంటోనిమ్ అడిగాడు. యాంటోనిమ్ అంటే you to I told you already, antonym means opposite word. So synonym అంటే సేమ్ మీనింగ్. ఇక్కడ అండ్ ఇన్స్పిరేషన్కి ఆపోజిట్ వర్డ్ ఏముందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ మోడర్న్ అంటే క్లాసికల్ ఆపోజిట్ వస్తుంది. ఇక్కడ ఇన్సర్ట్ కాదు, రివార్డ్ కాదు. ఇన్స్పిరేషన్ అంటే దానికి ఆపోజిట్ డెస్పైర్. డెస్పైర్, ఇన్స్పైర్ అంటే మనకు ఎవరైనా ఒక రోల్ మోడల్ ఉంటారు, వాళ్ళు మనం ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. సో అలాగా ఇక్కడ డెస్పైర్ అంటే నిరాశ. ఓకే, ఇక్కడ డెస్పైర్ అనేది correct option. So next question, the letter dash by secretary before the meeting. The letter dash by the secretary before the meeting. Identify the option that fits the blank. So before అనే పదం వచ్చింది ఇక్కడ. బిఫోర్ అంటే ఇక్కడ ముందే వచ్చింది. ఇక్కడ ముందు చూడండి, ఇక్కడ సెండ్స్ కాదు, is sending కాదు, will send కాదు. సో సెండ్స్ అంటే సింపుల్ ప్రజెంట్, is sending అనేది ప్రజెంట్ కంటిన్యూస్, will send అంటే simple future. The letter, letter ఎవరైనా పంపిస్తేనే అవుతుంది, ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంటుంది. అందుకని the letter was sent by the secretary before the meeting. Was sent, the letter was sent అనేది కరెక్ట్ ఆప్షన్. సో లెటర్ దాని అంతటా అది వెళ్ళిపోదు కదా, అందుకని లెటర్ అనేది ఇక్కడ ప్యాసివ్ వాయిస్లో ఉపయోగించారు. The letter was sent by the secretary before the meeting. So please do subscribe Mahesh Sir English. So next question చూద్దాం మనం.
Next question sixty four choose the prefix that means again or back. Choose the prefix that means again or back. Again అనొచ్చు, లేకపోతే బ్యాక్ యొక్క మీనింగ్. ఇక్కడ ప్రిఫిక్స్ అంటే ఏంటి యాక్చువల్గా? ప్రిఫిక్స్ అంటే any word, any letters which add to the root word is called prefix. Any letters adding after the word is called suffix. ఇక్కడ ఒక వర్డ్కి, రూట్ వర్డ్కి ముందే యాడ్ చేస్తే ప్రిఫిక్స్, ఆఫ్టర్ యాడ్ చేస్తే సఫిక్స్ అనమాట. ఇక్కడ ప్రిఫిక్స్ అంటే దాని మీనింగ్ రీ అంటే అగైన్ కానీ బ్యాక్ అని వస్తుంది. రీ రిటర్న్ బ్యాక్ అంటాం దాన్ని, రిటర్న్ అంటే బ్యాక్ అంటాం. సో ఇక్కడ రీ అనేది అగైన్ కానీ బ్యాక్కి మీనింగ్ అనమాట. Next sixty five I was so excited about the job offer, but now I am getting cold feet about moving to new city. In the above sentence, the meaning of get cold feet is. ఇక్కడ ఇడియమేటిక్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. గెట్ కోల్డ్ ఫీట్ అబౌట్ అనేదానికి ఇక్కడ మీనింగ్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేయాలి. గెట్ కోల్డ్ అంటే అక్కడ I was so excited about the job offer, నాకు జాబ్ ఆఫర్ వచ్చిందని ఆనందంగా ఉన్నాను, కానీ but now I am getting cold feet about the move moving to the new city. నాకు న్యూ సిటీకి వెళ్ళడానికి ఇష్టం లేదు అనే దాని మీనింగ్ అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి to become nervous or assistant assistant. So ఇక్కడ నేను నర్వస్ ఫీల్ అవుతున్నానని. Next one sixty six the following is not meaning of go over. The following is not a meaning of go over. Go over అంటే దాన్ని మనం చూడడం అనమాట. టు రివ్యూ, ఒకసారి మరలా రివ్యూ చేసుకోవడం. టు ఎగ్జామిన్, పరీక్షించడం. టు ఎక్స్ప్లెయిన్, ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే వివరించడం. సో ఇక్కడ ఇది దాని గో ఓవర్కి మీనింగ్ కానిదంటే టు ఇగ్నోర్. ఇగ్నోర్ అంటే వదిలివేయడం. సో ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే సెకండ్ ఆప్షన్ టు ఇగ్నోర్ అనేది కరెక్ట్ ఆప్షన్ అనమాట. సో టు రివ్యూ కాదు, టు ఎగ్జామిన్ కాదు, టు ఎక్స్ప్లెయిన్ కాదు, టు ఇగ్నోర్ అనేది right option. Next question, in alphabetical order the word knock can be placed. Alphabetical ఆర్డర్లో నాక్ అనేది ఎక్కడొస్తుంది? బిఫోర్ నైఫా, ఆఫ్టర్ నైఫా, at the same position as knife, after not. So K N O C K, ఇక్కడ కేఎన్ఐ ఉంది అంటే ఇక్కడ ఐ ముందు వస్తుంది ఓ కన్నా, అందుకని నాక్ అనేది ఆఫ్టర్ నైఫ్ అనే పదం తర్వాత వస్తుంది. After knife. So before knife అయితే రాదు, at the same position as knife రాదు, ఆఫ్టర్ not, not అనేది నాట్ తర్వాత వస్తుంది అంటున్నాడు. నాట్ తర్వాత ఎందుకు వస్తుంది?
ఓ తర్వాత సి ఉంది నాక్లో, ఇక్కడ టీ ఉంది. అందుకని ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆఫ్టర్ నైఫ్. సో ప్రతి క్వశ్చన్ మీరు అనాలిటికల్గా ఆలోచించండి, ఈజీగానే ఉంది కానీ ఒక్కొక్కసారి ట్రిక్కీగా అడుగుతున్నాడు అనమాట. Next, identify the sentence that correctly uses comma after an introductory phrase. What is phrase and what is clause? Phrase is a group of words without verb. A clause is like a sentence, it has a verb. So ఇక్కడ ఇంట్రడక్టరీ ఫ్రేజ్ని ఎక్కడ కామా కరెక్ట్గా ఉపయోగించాడు? After the movie we went to comma dinner, wrong option. After the comma, after comma the movie went, అది wrong. After the movie we, అది కూడా రాంగే. So third option, after the movie we went to dinner. Movie చూసిన తర్వాత డిన్నర్కి వెళ్ళాం. ఆఫ్టర్ the movie, movie చూసిన తర్వాత మేము డిన్నర్కి వెళ్ళాము, కంప్లీటెడ్ యాక్షన్ అనమాట. సో అది కరెక్ట్గా యూజ్ చేసిన ఆప్షన్ అనమాట. Next one, having handed over the flowers to my mom, I hugged her. Choose the correct transformation for the simple sentence to compound sentence. ఇక్కడ సింపుల్ సెంటెన్స్ నుంచి కాంపౌండ్ సెంటెన్స్కి యూజ్ చేశాడు అనమాట. ఇక్కడ ఫ్యాన్ బాయ్స్ మనం ఆ, తీసుకుంటే కనుక కాంపౌండ్ సెంటెన్స్లో మనం కంజంక్షన్స్ ఫ్యాన్ బాయ్స్ని తీసుకుంటే కనుక ఇక్కడ బట్ అనేది ఉంటుంది. ఎఫ్ అలా తీసుకుంటే కనుక ఇక్కడ చూడండి, first one, I hugged my mom and I handed over the flowers. I hugged, first hug చేసుకోలేదుగా. I handed over the flowers to mom, so so is wrong. And I hugged over the flowers to my mom and handed over, handed her. First hug చేసుకున్నట్టు ఉంది, అది కూడా wrong. Fourth option is correct option. I handed over the flowers to my mom and hugged her. So ఇక్కడ చూడండి, fourth option is a correct option. So మిగతావి ఇంచు ఇంచుమించు కంజంక్షన్స్ ఒకేలా ఉన్నప్పటికి కూడా అండ్ త్రీ సెంటెన్స్లో ఉపయోగించాడు, కానీ కరెక్ట్గా మీనింగ్ మీనింగ్లెస్ మీనింగ్ఫుల్గా లేవు, మీనింగ్లెస్గా ఉన్నాయి. Fourth option is meaningful. So the correct option is fourth option. Next question, identify the grammatically correct sentence from the following. ఇక్కడ ఇచ్చిన సెంటెన్సెస్లో గ్రామటికల్గా కరెక్ట్ అయిన సెంటెన్స్ ఏదో ఫైండ్ అవుట్ చేయాలి. ఇవన్నీ కూడా ప్లూరల్ యూసేజ్లో ఉపయోగిస్తాం. పలీస్ అయినా, సిజర్స్ అయినా, స్పెక్టికల్స్ అయినా, ట్రౌజర్స్ అయినా, ఇవన్నీ కూడా మనం ప్లూరల్ ఫామ్లో ఉపయోగిస్తాం. అంటే plural subject, it accept plural వర్బ్ అనమాట. సో the police have అని ఉండాలి, has is wrong answer. Where are the scissors? So ఇక్కడ ఆర్ ఉండాలి, not is. Scissors are two, spectacles are two. So my spectacles are lost. So ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి my trousers are not tight. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ అనేది correct option, my trousers are not tight. So ఇక్కడ యూసేజ్ సరిగ్గా చూసుకోండి. Police, scissors, spectacles, trousers, pants ఇవన్నీ కూడా మనం ప్లూరల్ ఫామ్లో ఉపయోగించాలి. అందుకని ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ my trousers అనేది correct option. Identify the sentence that expresses a feeling. ఇక్కడ ఒక సెంటెన్స్ ఉందంట, అది ఫీలింగ్ని భావ మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. Please close the door, ఇది మనం రిక్వెస్ట్ చేస్తాం, it's not feeling. She has a new car, ఆమెకు ఒక కార్ ఉంది, ఆ డిక్లేర్ చేస్తాం. Where is the nearest coffee, ఇక్కడ cafe not coffee. Where is the nearest cafe, ఇది కూడా క్వశ్చన్ మార్క్, ఇక్కడ ఎక్కడ ఉందని అడిగాం. కానీ ఇక్కడ ఎక్స్ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసింది I'm so happy today expression, that is exclamatory sentence అనమాట. I'm so happy today, today అనొచ్చు. సో I'm so happy అనేది ఎక్స్ప్రెస్ చేసిన ఫీలింగ్ అనమాట. సెంటెన్స్ అనేది correct option. So next question, identify the correct spelling of the word. ఇక్కడ చూడండి ఎంత కన్ఫ్యూజ్డ్గా ఇచ్చాడో. సో అక్కడ నిజంగా స్పెల్లింగ్ తెలిసిన వాళ్ళు కూడా కరెక్ట్గా పెట్టలేరు. ఎంబారాస్ అనేది సరిగ్గా చూడండి, సెకండ్ ఆప్షన్ అనేది correct option, E M B A R R A S S. First దానిలో చూడండి ఒక ఆర్ మిస్ అయింది, రెండో దానిలో ఒక ఎస్ మిస్, మూడో దానిలో ఎస్ మిస్ అయింది, నాలుగో దానిలో ఒక ఆర్ ఒక ఎస్ మిస్ అయింది. So second option E M B A R R A S S, embarrass అనేది కరెక్ట్ ఆప్షన్, కరెక్ట్ స్పెల్లింగ్ అనమాట. సో స్పెల్లింగ్ చూడండి చాలా డిఫరెంట్ టిపికల్గా ఉంది. Next one seventy three, she said I can finish the work. Choose the correct indirect speech. So I can finish the work, ఇక్కడ reporting verb said is in the past tense, అందుకని said the reporting verb past టెన్స్లో ఉంటే ఇక్కడ టెన్సెస్ మారుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, first one choose, she said that she can't finish the work, can't అనేది నెగిటివ్ రాదు.
Second, she said that she could finish the work. That's the right option. I can అప్పుడు I she I can first person can be changed as a third persons. Okay, third persons he she its singulars కాబట్టి అక్కడ she place, అక్కడ ఐ ప్లేస్లో షీ వస్తుంది. She said that she could finish the work. She said that she finishes, third option wrong. She said that she finished is also wrong. అక్కడ కెన్ ఇచ్చాడు, కెన్ ప్లేస్లో కుడ్ రావాలన్నమాట. కెన్ యొక్క past form could. So next question మనం చూద్దాం ఇప్పుడు. Seventy fourth question. If she had not gone home she would have been happier. Choose the type of conditional sentences. ఇక్కడ మనకి four kind of conditional sentences ఉన్నాయి. Four types of zero conditional, first conditional, second conditional, third conditional. Zero కండిషనల్లో అసలు సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంటుంది, బోత్ ఇఫ్తో ఇఫ్ క్లాస్తో ఉంటుంది అండ్ ఆఫ్టర్ మెయిన్ క్లాస్లో కూడా రెండు కూడా if simple present ఉంటాయి. ఫస్ట్ దానిలో simple present will, shall, can, may ఉంటుంది. సెకండ్ దానిలో వీ టు సింపుల్ పాస్ట్ ఉంటుంది. థర్డ్ దానిలో ఇఫ్ క్లాస్తో పాస్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ చూడండి, if she had not gone home she would have be happier. So ఇక్కడ థర్డ్ కండిషనల్ కరెక్ట్ అయింది. She had not gone home, past perfect టెన్స్తో పాటు ఇక్కడ వుడ్ have been అని ఉంటుంది. సో ఇక్కడ third option, fourth option, third third condition is right answer. Next one, one of the following is the term for a person who is very good at a particular skill. One of the following is the term for a person who is very good at particular skill. ఒక స్కిల్ ముంద వాళ్ళు బాగా ఎక్స్పర్ట్ ఉంటారు, వాళ్ళని మనం ఏమని అనొచ్చు అనేది ఇక్కడ మనకి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఇచ్చాడనమాట. అడాప్ట్ కాదు, అడాప్ట్ అంటే one who particular, adapt A E D E P T, adapt అంటే కరెక్ట్ ఆప్షన్ అవ్వచ్చు. ఇక్కడ అడాప్ట్ కాదు, నో వైస్ కాదు, అమెచ్యూర్ కాదు, కన్జుమేట్ అనేది కరెక్ట్ ఆప్షన్. కన్జుమేట్ కన్జుమేట్ అనేది కరెక్ట్ ఆప్షన్గా మనం తీసుకోవచ్చు అనమాట. కన్జుమేట్ అనేది ఆప్షన్ కరెక్ట్గా చూసుకోండి. నెక్స్ట్ వన్ తర్వాత చూద్దాం మనం. Next one, when a subject begins with this or that, the verb should conjugated with reference to the dash. Conjugated అంటే సబ్జెక్ట్కి వెర్బ్కి మధ్య ఉన్న రిలేషన్ అనమాట, సంబంధం. Conjugated, I accept am, she, he, she, its accepts is, they, we, you accepts are. Like ఇక్కడ దిస్ దట్కి ఏది కాంజుగేట్ అవుతుంది అక్కడ అక్కడ చూడండి, సబ్జెక్ట్ అనేది కాంజుగేట్ అవుతేనే అది కరెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, when the subject begins with this, this is my pen, That is my singular అవుతుంది. అదే దేర్ అని ఉందనుకోండి, అప్పుడు ఆబ్జెక్ట్ కాంజుగేట్ అవుతుంది. There are boys, there is a pen. So ఇక్కడ దిస్ దట్కి సబ్జెక్ట్ కాంజుగేట్ అవుతుంది అనమాట. So correct option is the subject అనేది right option. Next question, one of the following is not a declarative sentence. I told you already four kinds of sentences: declarative, imperative, interrogative and exclamatory sentence. A declarative sentence which has a subject plus verb and object or complement ended with a full stop. ఇక్కడ చూడండి, కీ పాయింట్ తీసుకుంటే కనుక మూడు సెంటెన్సెస్ ఫుల్ స్టాప్తో ఎండ్ అయింది, ఒక్కటి మాత్రమే క్వశ్చన్ మార్క్తో ఎండ్ అయింది. ఆ క్వశ్చన్ మార్క్తో ఎండ్ అయిన సెంటెన్స్ మనం ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటాం. సబ్జెక్ట్ లేకుండా ఫుల్ స్టాప్తో ఎండ్ అవి వెర్బ్ ఆబ్జెక్ట్తో ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతే ఇంపరేటివ్ సెంటెన్స్. ఎక్స్క్లమేటరీ మార్క్ ఉంటుంది కాబట్టి అది అలాగే ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అనమాట, అంటే ఎక్స్క్లమేషన్ మార్క్ ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి that is interrogative. Next one, the weather was not ideal for a hike dash they went for a walk in the park instead. The weather was not ideal అంటే పైకి వెళ్ళడానికి వెదర్ సపోర్ట్ చేయట్లేదు, అయినప్పటికీ కూడా వాళ్ళు పార్క్కి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. Choose the linker that fits the blank. అయినప్పటికీ కూడా అంటే మనకు ఆన్సరు నెవర్దలెస్ అని వస్తుంది. Nevertheless the weather was not ideal, అంత వెదర్ చూడడానికి అంత బాగాలేదు, అయినప్పటికి కూడా వాళ్ళు వాకింగ్కి వెళ్ళారని చెప్తున్నాడు పార్క్కి. సో నెవర్దలెస్ అనేది correct option. Seventy ninth, choose the example where the definite article is used before common nouns followed by a proper noun. Common నౌన్స్లో ఉపయోగిస్తాం ఎనీ ఆర్టికల్, కానీ ఇక్కడ followed by a proper noun, ఒక ప్రాపర్ నౌన్ ఉందంట, అదేంటో చూడండి. The lion, ఈ రెండు చూద్దాం. The lion is ferocious, lion అనేది కామన్, the man అనేది రాంగ్ ఆప్షన్, మ్యాన్ కూడా కామన్, మేరీ is Mary ఇక్కడ స్టేడియం అనేది కామన్. సో ఇక్కడ చూడండి, రివర్ అనేది కామన్ నౌన్, బట్ గోదావరి అనేది పర్టికులర్ ప్రాపర్ నౌన్ అనమాట. So the river Godavari. So ఇక్కడ కామన్ నౌన్ తర్వాత ప్రాపర్ నౌన్ వచ్చింది. గోదావరి అనేది ప్రాపర్ నౌన్, రివర్ అనేది కామన్ నౌన్. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆప్షన్. సో ఆర్టికల్స్ ఈజీగా a, an, the, fill in the blanks, fill in the blanks with a, an, the అని అడగట్లేదు. చూడండి, మన అన్ని రూల్స్ తెలిస్తేనే మనం ఆర్టికల్స్ని మనం ఆన్సర్ చేయగలం. సో ఆర్టికల్స్ అనేది ఈజీగా తీసుకోవద్దు, ఆర్టికల్స్ నుంచి ప్రతి కొద్దిగా టఫ్గా అడుగుతున్నాడని చూసుకోండమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి dash you please pass the book.
Choose the modal verb to express a polite request. Polite రిక్వెస్ట్కి ఎప్పుడు కూడా అట్మోస్ట్ పొలైట్ టు మనం బాగా ఎక్కువ పొలైట్నెస్ ఇవ్వాలంటే కనుక కుడ్ అనే ఆప్షన్ ఉపయోగిస్తాం. Could you please pass the book. So can అనేది ఫ్రెండ్స్ మధ్యలో can you pass the book friends మధ్యలో తీసుకుంటాం. That's not fun easy అనమాట. ఫ్రెండ్స్ దగ్గర మనం ఇన్ఫార్మల్ లాంగ్వేజ్లో ఉపయోగిస్తాం కాబట్టి can use చేస్తాం. ఫార్మల్ లాంగ్వేజ్లో ఉపయోగించేటప్పుడు కుడ్ అనేది టూ మచ్ పొలైట్నెస్ అనమాట. బాగా పెద్ద పెద్ద వాళ్ళకు ఉపయోగించే పదం మనం. Could you please give me your pen, could you please allow me to go out. So like permissions ఇలాగ మనం రిక్వెస్ట్ చేసేటప్పుడు కుడ్ ఉపయోగిస్తాం అనమాట. పర్మిషన్స్ మళ్ళీ మే can ఉపయోగించవచ్చు. Next question, choose the correct sentence that uses subordinating conjunction. ఇక్కడ ఇచ్చిన సెంటెన్సెస్లో సబార్డినేటింగ్ కంజంక్షన్స్ ఉపయోగించిన సెంటెన్స్ ఏది? సో అనేది కోఆర్డినేటివ్ కంజంక్షన్, బట్ అనేది కోఆర్డినేటివ్ కంజంక్షన్, ఫర్ అనేది ఫ్యాన్ బాయ్స్ మనం తీసుకుంటే కనుక ఫ్యాన్ బాయ్స్ అనే షార్ట్ యాక్రోనిమ్ తీసుకుంటే కనుక దాని గురించి మనం అబ్రివేషన్ ఆల్రెడీ నేను చెప్పాను ఒక దానిలో. సో అవి కాకుండా ఇక్కడ ఫ్యాన్ బాయ్స్ కాకుండా ఉండి ఒక సెంటెన్స్ ఎఫ్ లేదు, ఇక్కడ బి లేదు అండ్ ఎస్ లేదు, ఓన్లీ when ఉంది. I will call you when I arrive, second option correct option అనమాట. సో ఇలా మనం కోఆర్డినేటివ్ కంజంక్షన్స్ని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. Subordinating conjunction when, while, if, unless అలా ఇక్కడ ఇక్కడ ఇచ్చిన సెంటెన్స్లో వెన్ అనేది కో సబార్డినేటింగ్ కంజంక్షన్ అనమాట. మిగతా అన్నీ కూడా coordinating conjunctions. So next question, identify the sentence that correctly uses an indefinite pronoun. ఇక్కడ ఇచ్చిన నాలుగు ఆప్షన్లో ఇవన్నీ కూడా indefinite pronouns. Anybody, nobody, somebody, every one, no one, some one, ఇలాగ సమ్ వన్తో కానీ బడీతో కానీ ఉన్నవన్నీ కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్సే. సో ఇక్కడ ఉపయోగించిన దానిలో ఏది కరెక్ట్గా ఉపయోగించారు? ఎనీబడి. ఇప్పుడు ఖచ్చితంగా ఎనీబడి, నోబడి, సంబడి అన్నప్పుడు ఇక్కడ anybody, nobody, all indefinite pronoun accepts singular sub singular verb అనమాట. So anybody is welcome to join, ఇక్కడ అది ఆర్ అనేది wrong. Nobody has seen my keys, has అని రావాలి. Every one needs to bring her I D, but ఇక్కడ correct option somebody has left their phone on the table. ఇక్కడ మిగతావన్నీ ఆర్ కానీ హ్యావ్ కానీ నీడ్ కానీ అనేది ప్లూరల్, హ్యాస్ అనేది singular and somebody has left the phone. Next one, the section of notice where you provide the Necessary data and specific instructions is called. నోటీస్లో మనము ఎక్కడ నెసరీ డేటాను స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము? హెడ్డింగ్లో ఇస్తామా, టైటిల్లో ఇస్తామా, ద బాడీలో ఇస్తామా, ద క్లోజింగ్లో ఇస్తామా? సో మొత్తం డేటా అంతా, necessary data and specific instructions అన్నీ కూడా మనం నోటీస్లో ఖచ్చితంగా ద బాడీలోనే ఇస్తాం. హెడ్డింగ్ అంటే టైటిల్ ఉంటుంది, అంటే టైటింగ్ ఫస్ట్ రైటింగ్ తర్వాత నెక్స్ట్ టైటిల్ ఉంటుంది, నెక్స్ట్ క్లోజింగ్ డేటా ఉంటుంది, ఫైనల్ మధ్యలో ఉండేదే main data itself is called the body అనమాట. సో స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం ఓవరాల్ నెసెసరీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నోటీస్లో మనం the body అనే పార్ట్లో ఇస్తామన్నమాట. So next one, the first step in preparing a script for speech is to. మన స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకోవడం స్పీచ్కి ఏది ఫస్ట్ స్టెప్? ఇందులో ఇచ్చిన ఆప్షన్లో ఏది మనం ఫస్ట్ స్టెప్గా తీసుకోవచ్చు? Draft the script in full, practice delivery, revise and finalize the script, understanding your audience. So మన స్క్రిప్ట్ ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ మనము ఆడియన్స్ ఎటువంటి వాళ్ళు, ఏ టైప్ వాళ్ళు, వాళ్ళ కోసం మనం ఫస్ట్ ప్రైమరీ స్టెప్ అనమాట. అది ఫస్ట్ స్టెప్. మనం ఎవరిని చూ ఉద్దేశించి మనం ప్రిపేర్ చేసుకోవాలి స్పీచ్? అండర్స్టాండింగ్ your audience అనేది కరెక్ట్ ఆప్షన్ అనమాట. Understanding your audience. So ఖచ్చితంగా ఇందాక నోటీస్ మీద ఒక క్వశ్చన్ ఉంది అండ్ స్క్రిప్ట్ మీద ఒక క్వశ్చన్ ఉంది. సో ప్రతి పేపర్ చూస్తే కనుక మీరు నోటీస్ అలాగా ప్రతిదీ యూనిక్గానే అడుగుతున్నాడు, ఈజీగానంటే same. Identify the sentence that is not a past tense. ఇక్కడ ఇచ్చిన సెంటెన్సెస్లో పాస్ట్ టెన్స్ కానిది ఏది? She played the piano, subject V two object, simple past. They had finished their dinner, subject had plus V three, past perfect. I was walking to the park, past continuous. He is writing an essay అనేది right answer, that is present continuous అనమాట. He is writing an essay. Next one, they will have finished the project by next week. Select the tense of the sentence. Okay, చూడండి ఎంత మన స్ట్రక్చర్స్ వస్తే టెన్స్ యొక్క స్ట్రక్చర్స్ సో ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. They will have finished the project. Will plus V one అంటే simple future. Will shall plus shall or will plus V one plus ing form అంటే future continuous. Future perfect continuous అంటే will or shall plus have plus V one plus ing form. But ఇక్కడ will plus have plus V three అనేది future perfect. So that is the correct option. Next, he enjoys outdoor activities dash hiking and cycling. Choose the Option that fits the blank. He enjoys outdoor activities. అతనికి అవుట్డోర్ యాక్టివిటీస్ అంటే ఇష్టం. సో కాబట్టి సైక్లింగ్కి హైకింగ్కి వెళ్ళడానికి ఏది అవుతుంది ఇక్కడ option correct option such as కాబట్టి he enjoys the outdoor activities such as hiking and cycling అనేది కరెక్ట్ ఆప్షన్. ఇన్ వ్యూ కాదు, ఇన్ ఎక్స్చేంజ్ ఫర్ కాదు, ఇన్స్టెడ్ ఆఫ్ కాదు. సో సచ్ యాజ్ అనేది right option. Dash her help we finished on time. Choose the option that fits the blank. So dash her, in view of అసలు మీనింగ్లెస్గా ఉంది, మీనింగ్ఫుల్గా లేదు. Because of her help, అది ఆఫ్ అంటే ఓ డబుల్ ఎఫ్ ఆఫ్ అనేది wrong. Thanks to help, thanks to her help we finished on time, ఇది కరెక్ట్గా యాప్ట్గా ఉంది. In case of her help కాదు, thanks to help, thanks to her help help we finished on time. Thanks to అనేది కరెక్ట్ ఆప్షన్. ఇక్కడ రీడింగ్ కాంప్రహెన్షన్ రెండు క్వశ్చన్లు ఉంటాయి. ముందు చేసిన క్వశ్చన్స్లో కూడా క్వశ్చన్ పేపర్లో కూడా ఇలాగ రెండు లాస్ట్ రెండు క్వశ్చన్లు మనకు రీడింగ్ కాంప్రహెన్షన్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, identify the main barrier to justice in case of domestic violence. So ఇక్కడ societal stigma and un under reporting అనేది ఇక్కడ మనకు రెండు కూడా బ్యారియర్స్గా ఉన్నాయని ఆప్షన్ చూసుకోండి. థర్డ్ ఒకసారి పారాగ్రాఫ్ చదివితే ఈజీగా మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ థర్డ్ ఆప్షన్ అనేది correct option, societal stigma and under reporting. Next last question, legal frameworks aim to provide dash to victim of domestic violence. Choose the option that fits. Last last లైన్లో చూడండి, to provide protection. Advocacy groups of legal reforms works to provide protection and assistance అని ఇచ్చాడు. అక్కడ second option protection and assistance అనేది correct option. Protection and assistance అనేది కరెక్ట్ ఆప్షన్ అనమాట. So all the best my dear viewers. So please do subscribe Mahesh Sir English. So ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాగా నా వీడియోస్ని చూస్తూ ఎంకరేజ్ చేయండి. సో ప్రతి డేటా మీకు యాక్యురేట్గా ఇస్తాను, ఎటువంటి తప్పులు లేకుండా ఇస్తాను, అంతా కూడా బాగా ఇస్తాను. All the best for your exam. So ఇంకా ఎవరైతే ఎగ్జామ్ రాయవలసిన వాళ్ళు ఉన్నారో కంగారు పడద్దు, హెసిటేషన్ అస్సలు ఫీల్ అవ్వద్దు, చాలా పీస్ఫుల్గా రాయండి. All the best. Thank you. Thank you for.